హాయ్ అండి, good morning. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. ఈ రీడింగు చూసే నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి thank you very much అండి. రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలని కోరుకుంటూ ఆ శివయ్య దీవెనలతో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఈరోజు మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయని చెప్పుకుందామండి. నా ఛానల్ని లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఒక 10 కార్డ్స్ అయితే తీసేస్తానండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ కార్డ్స్ పక్కన పెట్టేసి రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఏమేం కార్డ్స్ వచ్చాయో చూద్దామండి. వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ పాజిటివ్గా ఉండాలి. Thank you universe. Reading అయితే కార్డ్స్ అయితే చూద్దామండి. ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది, లవర్స్ కార్డ్ వచ్చింది, the hanged man, 5 of cups, 3 of cups, 6 of pentacles, 7 of cups, the magician, devil card, 10 of cups card అయితే వచ్చిందండి. మీరు సపరేషను, మీ పర్సన్ మిమ్మల్ని అయితే ఒక థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీ నుండి అయితే లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళడం అనేది అయితే జరిగిందండి. తను తనలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్న డెవిల్ లాంటి పర్సన్ తోటి తను మిమ్మల్ని అయితే కోల్డ్ బిహేవియర్ చేస్తూ, మ్యానిపులేట్ చేస్తూ, తను ఒక మెజిషియన్ లాగా మీకు డైలాగులు అయితే చెప్తూ మీ లైఫ్లో నుండి మీ పర్సన్ అయితే మూవ్ ఆన్ అయితే అయి వెళ్ళిపోయారండి. మీ పర్సన్ మీ దగ్గర ఉన్నప్పుడు చాలా కష్టంగా ఉందనుకుంటూ తనకి హ్యాపీనెస్ కోసం అయితే నేను థర్డ్ పార్టీని చూజ్ చేసుకుంటే నాకైతే చాలా ఎంజాయ్మెంట్ ఉంటుందని ఇలా మీరేమో మీ పర్సన్కి ఇస్తున్నారు కప్పు, తనేమో థర్డ్ పార్టీకి ఇస్తున్నాడండి కప్పు. అలా మీ ఎమోషను, ఫీలింగ్స్, లవ్ అన్నీ కూడా మీ పర్సన్కి మీరు ఇచ్చారు, తనేమో థర్డ్ పార్టీకి ఇచ్చారండి. అందువల్ల మీకు మీ రిలేషన్లో చాలా డిస్టర్బెన్సెస్ అయితే వచ్చాయండి. చాలా ఫైట్స్, అన్ని కొట్లాటలు ఇట్లా చాలా జరిగాయండి. అందువల్ల మీ ఈ రిలేషన్షిప్ అనేది బ్రేకప్ అనేది జరిగిందండి. అందువల్ల మీ సిచ్యువేషను ఇలా లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళిపోవడం అయితే జరిగింది. అలాంటి ఇప్పుడు క్రిటికల్ సిచ్యువేషన్లో మీరైతే ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉండి తను మీ గురించి అయితే థింకింగ్ అనేది చేస్తున్నారు. ఎలా థింకింగ్ చేస్తున్నారంటే పాజిటివ్గా థింకింగ్ చేస్తున్నారు. ఎందుకు అనంటే తనకు థర్డ్ పార్టీ దగ్గర కూడా హార్ట్ బ్రేక్ అయిందంట. హార్ట్ బ్రేక్ కావడం వల్ల అక్కడ వాళ్ళు డెవిలిష్ నేచర్ పర్సన్స్ అయి తను మీకు చేసిన దానికి రిగ్రెట్గా ఫీల్ అవుతూ, నాకు కూడా అక్కడ వర్క్ అవుతుంది, ఇక్కడ ఉన్నప్పుడు ఫాస్ట్ లైఫే బాగుండేది, నన్ను ఇలా కష్టపెడుతున్నారు, నేను ఈ కష్టం చేయలేను, నా వల్ల కాదు, నేను నా పర్సన్ తోటే ఉండిపోతాను అని అయితే మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలని మీతో రీయూనియన్ అనేది అయితే మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారండి. మీ పర్సన్ ఎలా అంటే అటు ఇటు జగ్లింగ్ చేసే పర్సన్ అండి. అంటే తను ఎక్కడకు తనకు అన్ని కంఫర్ట్స్ ఉంటాయో మీ పర్సన్ అక్కడే ఉంటాడండి. కంఫర్ట్స్ ఇట్లా లేని దగ్గర తను ఉండడు. తను ఎంతసేపు తన స్వలాభం, తన సెల్ఫిష్నెస్ అండి. అంటే తనకి అన్ని వాతావరణ పరిస్థితులు సానుకూలంగా ఉండి తనకి ఎలాంటి హార్డ్ వర్క్ అనేది లేకుండా తన ఎంజాయ్మెంటు, తన జాయ్ లైఫ్ ఉంటేనే మీ పర్సను అక్కడ ఉంటాడు. మీ లైఫ్లో నుంచి థర్డ్ పర్సన్ లైఫ్లోకి, థర్డ్ పర్సన్ లైఫ్లో నుంచి మీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే జగిలింగ్ చేస్తారండి. తను ఎలా అంటే మీ దగ్గర అన్ని కంఫర్ట్గా ఉన్నంతసేపు మీతోటే ఉంటారు. మీ దగ్గర కొంచెం ఏదైనా లాస్ సిచ్యువేషన్ ఉందనుకోండి, తను అన్నీ తీసేసుకొని కూడా తను మళ్ళీ ఇటు నుంచి అటు వెళ్ళిపోతాడు. ఇక మీ పర్సన్ రారు, మా లైఫ్ ఏదో మేము బ్రతికేస్తాం, మాకు ఈ పర్సన్ అవసరం లేదు అనుకునే సిచ్యువేషన్లో మీ పర్సన్ ఏం చేస్తారంటే అక్కడ థర్డ్ పర్సన్ దగ్గర తనని అక్కడ హోల్లో పెట్టేసేసి మళ్ళీ మీ లైఫ్లోకి అది మీ పర్సన్ అయితే ఎంట్రీ ఇస్తారు. అంటే ఇలా ఉంటారండి, ఇటు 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 ఇలా జంప్ చేస్తూ ఉంటారు. తనైతే తనకి ఎక్కడ కంఫర్ట్స్ అనేటివి ఉంటే అక్కడ ఉంటారు. తను మళ్ళీ మీకైతే ఇలా ఏస్ ఆఫ్ కప్స్ పట్టుకొని నేను చేసింది చాలా తప్పు, నా వల్ల నువ్వు చాలా బాధపడ్డావు, నేను నీకు ఇలా కప్ ఆఫర్ పట్టుకొని వస్తాను అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. లవ్ ప్రపోజ్ చేస్తాను, నా ఫీలింగ్స్ అన్నీ నేను థర్డ్ పార్టీయే నన్ను ఇలా చేసింది కానీ నేను అసలు తన దగ్గరికి నేను వెళ్ళలేదు, తనే నా లైఫ్లోకి వచ్చింది అని అయితే చెప్తారు. మీ పర్సన్ థర్డ్ పార్టీని కూడా చీటింగ్ అయితే చేస్తున్నారండి. తను అటు ఇటు జగ్లింగ్ చేసే పర్సను. తనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్థిర చిత్తం అనేది లేదు. అందువల్ల తను ఎలా అంటే తన ఫిజికల్ నీడ్ కోసం, తన ఫైనాన్షియల్ ఎఫర్ట్స్ కోసము అయితే తను మీ లైఫ్లో నుండి థర్డ్ పార్టీ లైఫ్లోకి, థర్డ్ పార్టీ లైఫ్లో నుండి మీ లైఫ్లోకి వస్తారు. తనకు కావాల్సింది ఏంటంటే తన సుఖము. తనకు అన్నీ ఎక్కడ కంఫర్టబుల్గా ఉంటే అక్కడ ఉంటాడు. తనకి హార్డ్ వర్క్ చేయడం అనేది చేత కాదు. తను మళ్ళీ ఏదైనా క్రిటికల్ సిచ్యువేషన్ ఉందనుకోండి మీ దగ్గర, నాదేం తప్పు లేదు మొత్తం తనదే అంటారు. ఒకవేళ థర్డ్ పార్టీ దగ్గర ఏదైనా క్రిటికల్ సిచ్యువేషన్ ఉందనుకోండి, నువ్వు చెప్పినట్టే చేశానని ఇక్కడ మీ దగ్గర అయితే ఎలాగైతే పెద్ద హై సీన్ డ్రామా ప్లే చేసి వెళ్ళారో థర్డ్ పార్టీ దగ్గర కూడా అలాగే చేస్తారండి. థర్డ్ పార్టీ వారు కొంచెము మీకంటే షార్ప్ అండి. ఎందుకంటే మీ పర్సన్కి పైన ఎఫర్ట్స్ అనేటివి పెట్టారండి. ఎందుకంటే తను వస్తారు వెళ్తారని అంటారు, కానీ తన థర్డ్ పార్టీకి మీ పర్సన్ అయితే అన్నీ ఇస్తారు. మీ దగ్గర నుంచి అయితే లాక్కుంటారండి. కానీ థర్డ్ పార్టీ దగ్గర తన నీడ్స్ అన్న అయితే తన పైన అయితే ఎక్స్పెండిచర్ అనేది చేస్తారు థర్డ్ పార్టీ దగ్గర. మీ పర్సన్ మీ దగ్గరనైతే చేయరు. అందువల్ల థర్డ్ పార్టీ కూడా తనని రాణిస్తుందండి. మీరు మీ లైఫ్లోకి ఎందుకు రాణిస్తున్నారు మళ్ళీ మిమ్మల్ని ఇంత చీటింగ్ చేసిన తర్వాత అంటే, ఇక మీరు ఎలాంటి వారంటే అది ఒక క్వీన్ ఎంప్రెస్ లాంటి వాళ్ళు. ఒక అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో, ఒక తల్లి బిడ్డను ఎలాగైతే క్షమించగలుగుతుందో మీరైతే అలా మీ పర్సన్ని క్షమించడం వల్ల మీ పర్సన్ అటు ఇటు జగ్లింగ్ చేసుకుంటా మీ పర్సన్ ఇప్పటి వరకు మీ చేతిలో అంటే బేబీ చిన్న కిడ్ లాగా ఉండిపోయిండు. మీరు కనుక స్ట్రిక్ట్ అయిన అనుకోండి, మీ పర్సన్ మీకు మీ లైఫ్లోకి రావడానికి ఎలిజిబుల్ కాదు. థర్డ్ పార్టీ తన పైన ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా అన్ని తీసుకుంటుంది, తన్ని తరిమేస్తుందండి. కాకపోతే తన మాటలు ఇట్లా మీరు తనని క్షమించి వదిలేయగలుగుతున్నారు. అంటే తన మెంటల్ కండిషన్ అనేది మీకు తెలుసు కాబట్టి మీ పర్సన్ని మీరైతే క్షమించగలుగుతున్నారు. ఇంత చేసినా కానీ, మీకు ఇంత హార్ట్ బ్రేక్, నమ్మక ద్రోహం అనేది చేసినా కానీ తనని మీరు ఒక తల్లి హృదయంతో మీరైతే క్షమించగలుగుతున్నారు. తను ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి రావాలి, నాకు హార్ట్ బ్రేక్ అయింది, నేను నీకు లవ్ ప్రపోజ్ చేస్తా, ఇదంతా సిచ్యువేషను ఆ థర్డ్ పార్టీ వల్లే జరిగింది, వాళ్ళే నన్ను ఇట్లా మ్యానిపులేట్ చేసిండ్లు, ఆ పార్టీలో అకేషన్స్ అన్ని పిలిచారు, అది ఇది అని అయితే చెప్తున్నారు. నాదే తప్పు లేదు, వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అని అయితే చెప్తున్నారు. అంటే తనది తప్పు కాదు, కానీ తన చుట్టూ ఉన్న వాళ్ళది తప్పు. ఆ చుట్టూ ఉన్న వాళ్ళు ఎందుకు వస్తారు? తను పోయి ఇక్కడ సిచ్యువేషన్ ఏం జరిగింది అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తేనే వాళ్ళందరూ ఈ స్టోరీలో ఇన్వాల్వ్ అవుతారు కదా. తను చెప్పడం వల్లనే ఇన్వాల్వ్ అవుతారనే సంగతి మీ పర్సన్కి తెలుసు. కాకపోతే అలాంటి స్టోరీలు బయట వాళ్ళకి చెప్తే ఏంటి ఇట్లా చెప్తున్నావు, నీది కూడా మిస్టేక్ ఉంది కదా అంటారు. కాకపోతే తనని ఎవరు నమ్మరు కాబట్టి మీరైతే తనని మీద లవ్ తోటి తను ఏది చెప్పినా నమ్మేస్తారు కాబట్టి మీ పర్సన్ యొక్క స్టోరీస్ అయితే ఒక మీ దగ్గరనే చెల్లుబాటు అవుతాయండి, ఇంకెక్కడ కూడా చెల్లుబాటు కావు. మీ పర్సన్ కూడా ఎక్కడ ఒక హీరోయిజం తోటి ఉండరండి, ఓన్లీ మీ దగ్గరనే ఉండగలుగుతారు. ఎందుకంటే తనని ఎవ్వరు నమ్మరు, తనకి మాటలకు ఎవరు కూడా పడిపోరండి. ఎందుకంటే అందరూ ప్రాక్టికల్గా ఉంటారు, మీరు మాత్రం ఎమోషనల్గా ఉన్నారు కాబట్టి మీ పర్సన్ మిమ్మల్ని చీటింగ్ అనేది అయితే చేయడం అనేది జరిగింది. మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే రాబోతున్నారు. నా లవ్ అంతా చూపిస్తా, నేను చాలా కష్టపడతా, నీకోసం ఇది చేస్తా, నీకోసం అది చేస్తా, నేనేం చేయలేదు నీకోసం ఇప్పటి వరకు, నువ్వే నాకు చాలా చేసావు, నువ్వే నాకు చాలా ఇచ్చావు, నీ దగ్గర నుంచి నేను అన్ని తీసుకోవడమే కానీ నీకైతే ఏది ఇయ్యలేదు, నీకోసం ఇట్లా చేస్తా అట్లా చేస్తా, నేను ఫ్యూచర్లో ఇలా ఉంటా అలా ఉంటానైతే మీ పర్సన్ అయితే చెప్పబోతున్నారండి. మరి మీ పర్సన్ని మీ లైఫ్లోకి ఈ వస్తా అని అంటున్నారు, కానీ తను పూర్తిగా అయితే హీల్ కాలేదండి. మీ పర్సన్ని మీరు రాణిస్తారా అవాయిడ్ చేస్తారా అనేది చాయిస్ ఆఫ్ యువర్స్ అండి. మీ పర్సన్ అయితే కొంచెము అది ఆ థాట్స్ కూడా మైండ్లోనే ఉన్నాయి, తన ప్రాక్టికల్గా అయితే ఒక స్టెప్ అయితే ముందుకు వేయడం లేదండి. మీ పర్సన్ గురించి అయితే థింకింగ్ చేసుకోండి. మీ పర్సన్ అయితే ఇలా చేంజ్ అయ్యారండి. రీడింగ్ అయితే ఇలాగొచ్చింది. ఈ రీడింగ్ ఎవరికైతే రెజనేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే ఈ రీడింగ్ను మీ రీడింగ్ లాగా స్వీకరించండి. నా ఈ ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అందరికీ ఆ శివయ్య యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఈ రీడింగ్ మీరు ఎప్పటి నుంచి చూస్తారో అప్పటి నుంచి అయితే మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి. Thank you all of you.